డిస్టర్బ్ చేసావు బుద్ధిలేదా బుద్ధి లేదు నీకు అది ఎంత బ్యాడ్ లక్ నువ్వు తప్పు చేసావు నేను తీసుకెళ్ళి తీసుకెళ్ళి నువ్వు మారు ఇంకెప్పుడు నాకు కనిపించుకు ఎన్నిసార్లు తప్పక తిన సిగ్గు లేదు ఏమనుకోక ఆడికి నాకు మంచి గొడవ అయింది అది తెలిసి బంగారు ఆయన కొట్టాడు అది మనసులో పెట్టుకొని ఇప్పుడు ఇదంతా చేస్తున్నాడు ఏమనుకోకరా అది హోమ ఆగిపోయింది ఏదో అయిపోద్దని కంగారులో అది అలా చేసింది ఇరవై మందిని ఇచ్చి ఒక్కడిని చంపమంటే వాడితో రన్నింగ్ రేస్ పెట్టి ఊరి మధ్యలోకి వచ్చి అందరి ముందు దొరికిపోతావా టైంకి నేను విడిపించకపోతే ఇంతకాలం పడ్డ శ్రమ వేస్ట్ అయ్యేది కదా ఆ చెమాల చిస్ట్ని ఎందుకు చంపానో చెప్పు గుడి కింద ఉన్న నిధి కోసం మరే ఆ బంగారు రాజు గండి టైం పాస్ కి చంపమన్నానా టైం పాస్ కి చంపమన్నానా ఆ రోజు ఏం చెప్పారో గుర్తుందా ఆ మామూలు రంగురాళ్ళు కావు కేరళలోని అనంత పద్మనాభ స్వామి గుడిలో లాగా మన గర్భగుడి కింద కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి ఆ నిధికి రక్షణ కవచంలా ఓ శక్తి పనిచేస్తూ ఉంటుంది నీకు ఆ గుడిలో నిధి కావాలంటే ముందు ఆ శక్తిని తప్పించాలి ఏంటది చిన్న బంగారు రాజు బంగారాజా అవును వాడి వంశం ఉన్నది ఆ గుడిని కాపాడడానికి ముందు బంగారు రాజును చంపి ఆ గుడి వెళ్ళు లేకపోతే నువ్వు కూడా రక్తం కక్కుకుని చచ్చిపోతావు ఇప్పుడు చెప్పు గుడి నిధి కావాలంటే నేనేం చెయ్యాలి నా వల్ల కలవలసిన వాళ్ళు ఇద్దరు విడిపోయారు సత్యమా నా వల్లే మనోడికి అవమానం జరిగింది అంతా ఇంతలో నీ తప్పే ఉంది బంగారం బాధపడకు నీ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే నేను చూడలేను బంగారం పాపం ఈ ఆత్మల కష్టాలండి ప్రభు అతి త్వరలో ఈ ఆత్మలు రెండు పరమాత్మలో ఐక్యమైపోతాయి ఆ తర్వాత ఈ ఆత్మల ఉనికి ఉండదు పరమాత్ముడిలో ఐక్యమయ్యే లోపు ఈ ఆత్మలు రెండు అనుభవించాల్సిన కర్మఫలాలు చూడాల్సిన కష్టాలు సుఖాలు బాధలు ఆనందాలు ఇంకా చాలా ఉన్నాయి చూస్తూ ఉండు వేస్ట్ ఓడిపోతానే ఉంటారు పార్టీ చేసుకొని చాలా అయిందిరా అవును ఓ మంచి పార్టీ ప్లాన్ చేయాలి ఇలా కాదు లాగి నాగలబెట్టిన పార్టీకి ఈసారి కౌంట్ ఇచ్చేస్తారా

అదేమో కోపంగా కొట్టేసి వెళ్లిపోయింది ఈ ఎదవుల మాటలకి వాడు పెచ్చిపోయి ఇంకా కోపం పెంచేసుకుంటున్నాడు ముందు వాళ్ళని వెళ్ళి కలపవయమ్మ కూడా అరే కొర నా కొడకలారా ఓసే నేను చెప్పింది అదండి శ్రీమంతం అంటే ఒక పెద్ద లిస్టే ఉంటుందండి చెప్పండి పసుపు నాలుగు కేజీలు రెండు చాలా కుంకుమ నాలుగు కేజీలు కూడా శాస్త్రం అప్పుకోదండి శాస్త్ర చెప్పాడు అయ్యో మీరు బలేవారండి ఊర్లో అందరి నీ గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని శ్రీమంతం లెక్కలేస్తావేంటి నా రక్తం అంతా కొత్త కొత్తలాడిపోతుంది చీప్ గానా ఏమని చెప్పరా

మన ఇంటికి ఒక్కసారైనా వచ్చిందా లేదు బిజీ బిజీ కాదు బోడి బ్రహ్మం గడు ఇంటికి వెళ్ళటం ఎందుకని రాలేదు బానిసలాగా అక్కేమో ఎదవలా చూస్తారంట కదా మిమ్మల్ని బానిస నీకు తెలుసు కదా వాళ్ళు నన్ను నెత్తున పెట్టి చూసుకుంటారు కదా నువ్వు చెప్పచ్చు కదా నాకు తెలుసు బాబాయ్ నాకు తెలుసు కానీ ఊర్లో వాగే వెదవులందరూ నోర్లు ముయించాలి కదా ఎలా నేను చెప్తా మన ఇంట్లో జరిగే సీమాంతానికి ఆ ఫ్యామిలీ అంతా వారం రోజులైనా ముందు రావాలి అంతా రావాలంటావా కనీసం సర్పంచ్ నాగలక్ష్మి నాయన పట్రా లేకపోతే వీళ్ళు చెప్పేదంత నిజం వద్ది నువ్వు పెద్ద ఏదో అవుతావు చూసుకోవాలి పిడకలో పొంగడాలే అత్యంగ్రబాబు నువ్వు అక్కా బావ పట్టించుకుంటలేదని ఇది సర్పంచ్ అయ్యా నాకు గడుపు తొక్కలేదని ఊర్లో అందరూ నా గురించి రకరకాలుగా అనుకుంటున్నారు నేను సర్పంచ్ హోదాలో చాలా బిజీగా ఉన్నాను మావయ్య ఊరుకోవే బిజీయా ఈ బొఫోన్ బ్యాచ్ వేసుకుని ఊరంతా తిరిగితే లేదు కానీ ఈ మేనమామ ఇంటికి రావడానికి బిజీ అంట బిజీ నేను బొఫోనా నిన్ను కాదే అత్త ఇదిగో ఈ చిరతల బ్యాచ్ ని నేను కాదు మీరంటే అయిన వాళ్ళు అందరికి కానుగోడు అయిపోయాను ఊర్లో అంతా పరుగు పోతుంది అది తలుచుకుంటే మనసు ఎదో మొక్కలు అయిపోతుంది ఎందుకు అంత పెద్ద మాటలు మేము రెండు రోజులు ముందు వచ్చేస్తాం కావాలంటే నాగలక్ష్మి వస్తుంది తీసుకెళ్ళు అమ్మా నేనల్ ఆ బంగారు రాజుగాడు మంచోడు కాదు వాడు హోమాన్ని డిస్టర్బ్ చేశాడు గడప ఆ విషయం నాగలక్ష్మి రాజు వేరే విషయంలో నాకు సహాయం చేయడానికి వచ్చి వాళ్ళని కొట్టాడమ్మా ఆ గొడవ వల్లే వాడిని పగబట్టి అటాక్ చేశారు ఆ కారణంతో హోమం ఆగిపోయింది నిజానికి వీడికి వాళ్ళకి ఏ సంబంధం లేదమ్మా అంతా నా వల్లే జరిగింది నిజమా నాన్న అవునమ్మా పప్పుడు చాలా మంచోడు సరేనా నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా మాయ చేస్తావు బంగారం రండి సర్పంచ్ గారు ఏంటివన్నీ ఏదో మానందం కోసం ఏంటి మావయ్య ఎంత సర్పంచ్ అయితే మాత్రం హెచ్చులు ఎక్కువ మరి మనవరాలకి మరి అప్పుడు గడ్డి మేటి దగ్గర అలా చేయడానికి వచ్చింది ఇప్పుడు ఇంటికి వచ్చింది ఏం గొడవ చేస్తుంది ఏంటో అక్కడ గడ్డి మేటి దగ్గర గొడవ చేసిన మ్యాటర్ గుర్తు చేసుకుంటున్నాడు ఇప్పుడు ఇంటికి వచ్చిన మ్యాటర్ గురించి మారుతున్నాడు మధ్యలో గుళ్ళు గోమ మీద కొట్టేసిన మేర మాత్రం తెలివిగా మర్చిపోతున్నాడు ఏంటి లెక్క సారీ యాక్చువల్గా థ్యాంక్స్ చెప్పాలి థ్యాంక్సా దేనికి మా నాన్నకి హెల్ప్ చేసావంటే కదా అందుకే థ్యాంక్ యూ అదే అదేరా అప్పుడు మామయ్య కోసం ఊరెళ్ళి ఫైట్ చేశాను కదా ఇప్పుడు థ్యాంక్స్ చెప్తుంది నాగలక్ష్మి రావే బంగారాజు లోపలికెళ్ళినా నవ్వింది ఏంటి పడిపోతుంటారా ఏంటో అంతలా చూత్రాం నీకు నచ్చదు కదా నావింది కదా అమ్మయ్యా కొంచెం కలిసినట్టు ఉన్నారు బంగారం మొత్తం కలుస్తారు చూడవే కొక చావకూస్తా ఇది కొంపల హాస్తారా ఆ సంపద మీ తాత బ్రహ్మం గారు చెప్పో అబ్బే నువ్వు అమ్మాయి అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నా వాడు చిక్కడు దొరకడు ఎవ్వరిని వదలడు చిన్నప్పుడు అమ్మాయిలతో తొక్కుడు బిల్లి ఆడుతుంటే హా కదా అనుకున్నాం మొక్క వంగనిది మానే వంగునా అన్నారు నాలంటి పెద్దలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు సూటిగా చెప్పు సర్పంచ్ టైం వేస్ట్ చేయకు సడంగా చెప్పమంటే ఎలా చెప్పాలి చెప్పేస్తలే ఇదిగో వాడు అమ్మాయిలను స్లిప్ లో క్యాచ్ పట్టినట్టు పట్టేస్తాడు సింగిల్ గా దొరికింది అనుకో కవర్ డ్రైవే వెరీ డేంజరస్ ఇదిగా ఏ గదిలోకి తీసుకుని గడిపెట్టేస్తారు ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా అయ్యో బ్యాంక్ మామా నా గురించి నీకు తెలియదు తెలీదు

పొద్దున్నే ఎతికేసుకుంటున్నాడు వేడు బాలే ఉంది ఎప్పుడు ఫైటింగ్లు తప్ప యాంగిల్ మిస్ అయినమాట

వీరి వీరి గుమ్మడి పండు వీరి గుమ్మడి పండ అంటే చేతులు పట్టుకొని అట్టు ఇటు చూసి ఏ నాగలక్ష్మి వీరి వీరి గుమ్మడి పండ నాకు ఎంత ఇష్టమో తెలుసా నేను ఆడతా చెప్పానా వీడి ఇంకెక్కడికి వెళ్ళే ఓకే నువ్వు కూడా ఆడు బంగారు రాజు వీరి వీరి గుమ్మడి పండు అందరా అది నాకు ఇష్టం నా తెలుసులో నీ ఆలోచన లైనాస్తున్నావు ఆ నువ్వు పాంట మీరు పాంట ఏదో వేసాడు ప్లాన్ వయస్ కాంతం అలాగే అలాగేతే అహ్ నువ్వే దొంగా ఆ రండి ఐ ఆ రండి అందరండి హలో ఇట ఏంట్రా మీర এসেరు ఇలా నేను ఇలా

महागलक्ष अखड इटा इटा इकड इथं इटा पक्षी पक्षी पक्षी